సోదరుడు సోదరి మధ్య బంధానికి చిహ్నం రాఖీ పండగ. సోదర సోదరీమణుల గౌరవం, ప్రేమను Raksha Bandhan ప్రతిబింబిస్తుంది. Raksha Bandhan పండుగను శ్రావణ మాసంలోని శుక్లపక్ష పౌర్ణమి రోజు జరుపుకుంటారు. ఈ ఏడాది రాఖీ పండుగ ఆగస్టు 9న వచ్చింది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రాఖీ కట్టడానికి కొన్ని ప్రత్యేక నియమాలున్నాయి. రాఖీని ఏ దిక్కున కూర్చొని కట్టుకోవాలి? సోదరీమణులు తమ సోదరుడికి మణికట్టుకు రాఖీతో ఎన్ని ముడులు వేస్తే శుభప్రదమో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే Raksha Bandhan రోజున రాఖీ కట్టబోయే ప్రదేశంలో ముందుగా గంగాజలంతో శుభ్రం చేయాలి. రాఖీపై కూడా గంగాజలాన్ని చల్లాలి. తర్వాత ప్లేట్లో రాఖీ, పువ్వులు, కుంకుమ, అక్షింతలు, దీపం, స్వీట్లు మొదలైనవి పెట్టుకోవాలి. రాఖీ కట్టే ఆడపిల్లలు తమ సోదరుని ఉత్తరం లేదా తూర్పు ముఖంగా కూర్చోబెట్టాలి. సోదరీమణులు ఆ దిశకు ఎదురుగా కూర్చోవాలి. ఇంట్లోని పూజ గది ఈ దిశలో ఉంటే అక్కడే రాఖీ కట్టడం మంచిది. అయితే రాఖీ కట్టే ముందు సోదరీమణులు తమ సోదరుడి తలపై లేదా భుజంపై టవాల్ వేయాలి. ఆపై కుంకుమతో బొట్టు పెట్టాలి. తర్వాత కుడి మణికట్టుపై రాఖీ కట్టాలి. రాఖీ కట్టేటప్పుడు మూడు ముడులు వేయడం సాంప్రదాయం. రాఖీలోని మూడు ముడులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులతో ప్రాముఖ్యతను కలిగి ఉన్నాయని నమ్ముతారు. రాఖీ కట్టేటప్పుడు ఓం ఎన్ బద్దో బలిరాజా దానవేంద్ర మహాబల్ పది త్వం కమిటినామి రక్షే మచల్ మచల్ అనే మంత్రాన్ని జపించండి. ఆ తర్వాత సోదరుడికి స్వీట్లు తినిపించి హారతి ఇవ్వాలి. చివరిగా సోదరులు తమ సోదరీమణులకు బహుమతులు ఇవ్వాలి. అయితే రాఖీ కట్టేటప్పుడు శుభముహూర్తాన్ని చూసుకోవాలి. 2025 Raksha Bandhan నాడు భద్రుడి నీడ ఉండదు, కానీ రాహుకాలాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. రాహుకాల సమయంలో శుభ కార్యక్రమాలు నిర్వహించబడవు. కాబట్టి ఆగస్టు 9న ఉదయం 9:08 నుండి 10:47 వరకు రాఖీ కట్టండి. శుభ సమయం ఉదయం 5:47 నుండి మధ్యాహ్నం 1:20 వరకు. అత్యంత శుభ సమయం 7:37. నియమాలను అనుసరిస్తూ జరుపుకునే రాఖీ పండగ ఎప్పుడూ కూడా శుభప్రదం అవుతుంది. Raksha Bandhan కారణంగా తోబుట్టువుల మధ్య ఉన్న బంధం ఇంకా బలోపేతం అవుతుంది. మా ప్లస్ టీవీ తరపున అందరికీ రాఖీ పండగ శుభాకాంక్షలు.